అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియోలోని శ్రీనివాస ఐశ్వర్య మంత్రం ఎలా వ్రాయాలో, అంటే ఎందుకు రాయాలో కూడా చెప్పాను కదా. అయితే నేను చాలా మందికి డౌట్స్ అనేది వస్తున్నాయి కదా, దానికోసమే ఈ వీడియో చేస్తున్నానండి. అసలు నేను ఎలా రాస్తానో ఒకసారి మీకు కూడా నేను చూపిస్తాను, మీకు డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయన్నమాట. ఇగోండి, నేను ఒక వైట్ పేపర్ తీసుకున్నాను. ఆ వైట్ పేపర్ మీద నాలుగు పక్కల పసుపు గంధం పెట్టేసి శ్రీం అని రాశాను మధ్యలోని. అంటే ఇది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత నెంబర్స్ వేసాను. ఒక పక్క ఎయిటీన్ టైమ్స్ మాట. అంటే మరి ఎక్కువ కూడా రాయొచ్చు మాట, ఇరవై ఏడు రాయొచ్చు, లేకపోతే నూట ఎనిమిది రాయొచ్చు. అది మనం కొంచెం ఇంట్రెస్ట్గా చదువుతూ రాయాలి కనుక నేను ఇగోండి రాశాను. అంటే ఇంకా నేను మీకు చూపించడానికని నేను ఈ వీడియో చేస్తున్నాను కదా, ఎయిటీన్ కంప్లీట్ చేయలేదన్నమాట. ఇంకో శ్రీవత్స వక్షసం, శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజేనిశం. అయితే ఇది ఒక్కసారి స్టార్ట్ చేసాము అంటే, ఇప్పుడు ఈరోజు నేను తెల్లవారే రాశాను ఒక పద్దెనిమిది సార్లు. నేను రేపు మరుసటి రోజు తెల్లవారే రాయాలి. మళ్ళీ సాయంత్రం అంటే కాదండి, ఒకే టైం మెయింటైన్ చేయాలన్నమాట. ఒకవేళ ఇప్పుడు తెల్లవారు ఏమైనా ఎవరైనా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు కదా, అప్పుడు సాయంత్రం స్నానం చేసి వచ్చి మనం అలా కూడా రాయొచ్చమాట. కాకపోతే సాయంత్రమే రాయాలి. ఇప్పుడు అలా అలాగా మీరు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు రో కంప్లీట్ చేయాలి. అలా ఎన్ని రోజుల్లో రాయాలి అని కూడా అంటున్నారు. ఎన్ని రోజులు అంటే ఇప్పుడు రోజుకి పద్దెనిమిది సార్లు మీరు రాశారనుకోండి, ఎన్ని రోజుల్లో మీరు లెక్క వేసుకోవచ్చు, వెయ్యి ఎనిమిది సార్లు అవ్వాలి, థౌజండ్ ఎయిట్ టైమ్స్ అవ్వాలండి. అది ఎన్ని రోజులు పడుతుందో. లేకపోతే ఇరవై ఏడు సార్లు అనుకోండి, అది ఇంకా కొంచెం తగ్గుతుంది కదా, అలా అన్నమాట. ఇప్పుడు మీరు ఈ పేపర్స్ ఏం చేయాలని చాలా మందికి డౌట్ వస్తుంది. ఇది నేనేంటంటే ఇప్పుడు నాకు నేను టూ థౌజండ్ నైన్లో రాశానని చెప్పాను కదా, నాకు ఎవరైతే వ్రాయమన్నారో నేను వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. అది ఎలా నేను ఒక వన్ ఇయర్ రాశాను అనమాట. ఎన్నిసార్లు అంటే వన్ ఇయర్ కంటిన్యూస్గా ఎన్నిసార్లు అవుతుందో అన్నిసార్లు రాయమన్నారు, నేను అలా రాసి ఇచ్చేసాను అనమాట. అయితే ఇప్పుడు కొంతమందికి చాలా మందికి డౌట్ వస్తుంది కదా, కొంతమంది ఏంటి ఇప్పుడు ఇది అసలు ఈ మంత్రం ఎలా వచ్చిందంటే, అప్పట్లో శంకరాచార్యులు ఒక బంగారు రేకు మీద ఈ మంత్రం అనేది చెక్కించి తిరు అంటే తిరుమలలోని స్వామివారు అంటే పైన చెక్కించారని అంటారండి. అందుకు తిరుమలకి అంత డబ్బు ఐశ్వర్యం వస్తుంది అని అంటారు. అంటే స్వామి ఎక్కడుంటే అమ్మ అమ్మవారు కూడా అక్కడే ఉంటారు కదా, అందుకుమాట ఈ మంత్రం అనేది అంత బాగా పనిచేస్తుంది. అంటే తేలిగ్గా తీసుకోకండి. ఒక్కరోజు మీరు అంటే థౌజండ్ ఎయిట్ టైమ్స్ మీరు రాయండి. అప్పుడు ఒకవేళ మీకే తెలుస్తుంది. అలాగా పోనీ అలా ఇప్పుడు ఈ ఇయర్ ఒక థౌజండ్ ఎయిట్ టైమ్స్ రాశారనుకోండి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మొదలు పెట్టండి మీకు బాగుంది అంటే. లేదు కంటిన్యూ రాస్తా అంటే వన్ ఇయర్ అంతా కంటిన్యూగా రాసుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు లేవన్నమాట. ఇప్పుడు మనం రెగ్యులర్గా మన పూజ అనేది ఎలా చేసుకుంటామో చేసు రాసుకోవచ్చు. రాయడం కంప్లీట్ అయిపోయింది అనుకోండి, థౌజండ్ ఎయిట్ టైమ్స్ కంప్లీట్ అయిపోతే ఆ పేపర్స్ ఏం చేయాలి అంటే, మీరు ఒకవేళ తిరుపతి వెళ్ళారనుకోండి, తిరుపతి ఉండిలో ఎంతో కొంత మీరు కానుకలు వేస్తూ ఉంటారు కదా ఉండిలోని, వాటితో పాటు ఇది కూడా మీ కష్టార్జితమే కదా వ్రాసేది, అది కూడా వేసేయవచ్చు. ఒకవేళ తిరుపతి లేదు దగ్గరలో అంటే దగ్గరలో ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడిలోనైనా మీరు వేసేయవచ్చు. లేదా స్తూపాలు ఉంటాయి కదా, ఇప్పుడు ఇప్పుడు రామనామం ఇవన్నీ స్తూపాలు కడుతూ ఉంటారు కదా, ఆ స్తూపాల్లోనైనా వేసేయవచ్చు. లేదు అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు భోగి, సంక్రాంతి భోగి వస్తుంది కదా, ఇదైతే నేను విన్నానండి, ఇంకో ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా నేను విన్నాను. ఏంటంటే భోగి మంటల్లో అగ్నికి ఆహుతి కూడా ఇవ్వచ్చని నేను విన్నాను కనుక ఇది మీకు చెప్తున్నాను. హైదరాబాద్ అష్టలక్ష్మి గుడిలోనైనా తీసుకుంటున్నారని నాకు ఒకరు కామెంట్ చేశారు. అలా కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇవ్వచ్చు. అలా రాసిన తరువాత ఇది ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఎలాంటి అప్పుల బాధలేంటి, ఇంట్లోని మనశ్శాంతి ఉండదు కదా, మనశ్శాంతి చాలా బాగుంటుందండి ఇది ఇది రాస్తూ ఉంటే. కానీ ఒక రోజు ఈ రోజు మొదలు పెట్టారు, రేపు రాయడం మానొద్దు, అంటే కంటిన్యూస్గా రాయొచ్చు. ఇంకా ఏదైనా ఇంకా ఇప్పుడు ఆడవాళ్ళకి ఏదో కొంచెం అడ్డు వస్తుంది కదా నెలకు ఒకసారి, అప్పుడు మానేసి ఐదో రోజు తర్వాత రాయొచ్చు మాట. ఇది మీకు క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అయితే లైక్ చేయండి, లైక్ చేస్తే ఎంతో మంది, ఇప్పుడు మనకి కావాల్సింది, మనుషులకు కావాల్సింది హెల్త్ అండ్ వెల్తే కదా. ఇప్పుడు డబ్బు కోసం ఇది మాట, హెల్త్ కోసం ఆల్రెడీ నేను చెప్పాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా చెప్ చెప్తాను. అయితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది ఎంతో మందికి వెళ్ళాలి, వాళ్ళు అందరూ హ్యాపీగా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ.